హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం తెలుసుకోబోయేది మందారం ప్లాంట్ గురించి. సమ్మర్ అయిపోతుంది, వర్షాకాలం కూడా మొదలైంది. మీ మందారం మొక్క ఇంకా పువ్వులు పూయడం మొదలు పెట్టకపోతే నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. మందారం మొక్క పువ్వులు పూయకపోవడానికి పోషకలోపం కావచ్చు. మనం సరిగ్గా మొక్కకు కావాల్సిన పోషకాలు అందించకపోతే మందార మొక్క పువ్వులు పూయదు. లేదా మీరు మందార మొక్కను వేసిన కుండీలో మట్టి సరైనది కాకపోవచ్చు. ఇలా ఎన్నో కారణాల చేత మందార మొక్క పువ్వులు పూయదు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మందారాలు బాగా పూసే సమయం. మందార మొక్క ఎదుగుదల కూడా ఈ సమయంలో చాలా వేగంగా ఉంటుంది. ఈ వీడియోలో మందార మొక్కలో వచ్చే సమస్యలన్నింటికీ పరిష్కారం చూద్దామండి. మందార మొక్కలు ముఖ్యంగా మొగ్గలు పండుబారి రాలిపోవడం, మందార ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోవడం వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటంటే మందార మొక్క తీసుకొచ్చి చాలా రోజులైనా అది పువ్వులు మాత్రం పూయదు. ఈ సమస్యలన్నింటికీ సొల్యూషన్ తెలుసుకుందాం. ఒక మంచి ఎరువు Fertilizer చెప్తాను. అది ఇచ్చిన వారం రోజుల్లోనే మొగ్గలు వేయడం మొక్క ప్రారంభిస్తుంది. మొగ్గలు ఆకులు పండుబారి రాలిపోవు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మందార మొక్కకు ఏ Fertilizer ఇవ్వాలో తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా మొక్కను పెంచడానికి అవసరమయ్యే కొన్ని బేసిక్ టిప్స్ కూడా మీరు తెలుసుకోవాలి. మీరు తరచూ మంచి ఎరువులు ఇచ్చినా కూడా మందార మొక్క సరిగ్గా పువ్వులు పూయడం లేదంటే దానికి కారణాలు వేరే ఉండొచ్చు. అవి తెలుసుకోవడం ఇంపార్టెంట్. మొదటిది, మొక్క ఉన్న కుండీలో మట్టి సరిగ్గా లేకపోవడం. మీరు మొక్కను కుండీలో నాటుకునేటప్పుడే మంచి సాయిల్ మిక్స్లో నాటుకోవాలి. ఎక్కువసేపు నీరు నిలవ ఉండకుండా వెల్ డ్రైన్డ్ సాయిల్ మిక్స్లో మనం మొక్కను నాటాలి. 50% సాయిల్ తీసుకుంటే 30% కంపోస్ట్, ఏదో ఒక కంపోస్ట్ కలపాలి. మిగిలిన 20% ఇసుక, శాండ్, కోకోపీట్, రైస్ హస్క్, వరిపట్టు అలాంటివి కలుపుకొని మనం మట్టి మిశ్రమం తయారు చేసి మొక్కను నాటాలి. అలాంటి మట్టిలో నీళ్లు తొందరగా డ్రైన్ అవుతాయి, ఎక్కువసేపు నిలవ ఉండిపోవు. మీరు మట్టి మిశ్రమం సరిగ్గా కలపకపోతే ఒక్కోసారి ఏమవుతుందంటే కుండీలో అడుగున కన్నాలు మూసుకుపోతాయి. వాటర్ కుండీలో ఎక్కువసేపు స్ట్రక్ అవ్వడం వల్ల వేర్లు కుళ్ళిపోయి రూట్ రాట్ అయ్యి మొక్క చనిపోతుంది. రెండవ సమస్య, మందార మొగ్గలు పండుబారి పసుపు రంగులోకి మారి రాలిపోతాయి. అలా అవడానికి కారణాలు ఏంటంటే మీరు మొక్కకు సరైన పద్ధతిలో వాటరింగ్ చేయకపోవడం. కుండీలో ఉన్న మట్టి మొత్తం పూర్తిగా ఎండిపోతే మీరు పట్టించుకోకుండా వాటర్ ఇవ్వకపోతే మొక్క స్ట్రెస్లోకి వెళ్తుంది. ఒత్తిడి కారణంగా మందార మొగ్గలు పండుబారి రాలిపోతాయి. ఇంకొక కారణం పెస్ట్ అటాక్. మందార మొక్కకు ఏవైనా చీడపీడలు, మీలీబగ్స్, ఎఫిడ్స్ లాంటి రసం పీల్చే చీడలు పడితే మొగ్గలో ఉండే రసాన్ని మొత్తం ఆ కీటకాలు పీల్చేసుకుంటాయి. మొగ్గలు వీక్ అయిపోయి పండుబారి రాలిపోతుంటాయి.
ఇంకొక కారణం మొగ్గలు రాలిపోవడానికి పోషక లోపం. పొటాషియం, కాల్షియం లోపాలు మొక్కలో ఉంటే మొగ్గలు ఇలా పండుబారి రాలిపోతాయి. పొటాషియం, కాల్షియం లోపాలు లేకుండా మందార మొక్క చక్కగా పువ్వులు పూయడానికి అవసరమైన Fertilizer చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మందార మొక్కలో వచ్చే ఇంకొక సమస్య మందార ఆకులు పండుబారి రాలిపోతుంటాయి. మొక్కలో 2-3 ఆకులు పండుబారి రాలిపోవడం అనేది సహజం. అలా కాకుండా ఒకేసారి మొక్కలో ఎక్కువ శాతం ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతే అది ప్రాబ్లమే అండి ఖచ్చితంగా. మందార ఆకులు పసుపు రంగులోకి రాలిపోవడానికి మొదటి కారణం మందార మొక్కకు ఓవర్గా Fertilizer ఇస్తే అలా జరుగుతుంది. లేదా మందార మొక్కకు నచ్చని ఎరువులు, పడని ఎరువులు ఇచ్చినా కూడా అలా జరుగుతుంది. రెండవ కారణం మీరు మందార మొక్కకు ఓవర్గా వాటరింగ్ చేయడం. మొక్కకు అవసరమున్నా లేకపోయినా, మట్టి బాగా తడిగా ఉన్నా రోజు వాటర్ ఇస్తే ఇలా ఆకులు పండుబారి రాలిపోతాయి. మందార మొక్కలో వచ్చే ఇంకొక సమస్య ఆకుల్లో ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉండడం. మొత్తం ఆకంతా ఇలా లైట్ గ్రీన్లోకి మారుతుంది, కానీ మధ్యలో నరాలు మాత్రం ఇలా పచ్చగా డార్క్గా ఉంటాయి. ఇలా ఉంటే మొక్కలో ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉందని అర్థం. ఈ పోషక లోపాలన్నీ సరిచేయడానికి మనం మొక్కకు Fertilizer ఇవ్వాలి. మందార పువ్వులు మీ మొక్క అస్సలు పూయకపోతే పొటాషియం ఎక్కువ శాతం కలిగిన ఎరువులు మనం ఇచ్చామంటే మొక్క బాగా పువ్వులు పూస్తుంది. Calcium, potassium, iron, magnesium, phosphorus ఇవన్నీ న్యూట్రియంట్స్ మొక్కకు అందడానికి ఇప్పుడు మనం ఒక మంచి Fertilizer, హోమ్ మేడ్ Fertilizer తయారు చేద్దాం రండి. మన ఇంట్లో మనం వేస్ట్ అనుకుని పడేసే పండ్లు, కూరగాయల తొక్కల్లోనే ఎన్నో పోషకాలు ఉంటాయి. వాటితో Fertilizer చేసి తరచూ 10-15 రోజులకు ఒకసారి ఇవ్వడం వల్ల మందార మొక్క పువ్వులు బాగా పూస్తుంది. మందార మొక్కకు the best home made fertilizer ఏంటంటే అరటిపండు తొక్కలు. ఈ అరటి తొక్కలతో చేసిన Fertilizer మీరు 3-4 సార్లు ఇచ్చేసరికి పువ్వులు ఖచ్చితంగా పూస్తుంది. నేను ఒక 2 అరటిపండు తొక్కలను తీసుకున్నాను. 2 రోజులు జస్ట్ లైట్గా వీటిని ఎండలో ఎండబెట్టాను. ఎందుకంటే ఇలా డ్రై అయిన అరటి తొక్కల్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం కూడా ఉంటాయి. వీటితో పాటుగా నేను వెల్లుల్లిని తీసుకుంటాను. 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఇందులో సల్ఫర్, కాల్షియం ఉంటాయి. మొగ్గలు పండుబారి రాలే సమస్య మందార మొక్కలు ఎక్కువ ఉంటే ఈ Fertilizer తయారు చేసి ఇస్తే మొగ్గలు రాలే సమస్య తగ్గుతుంది. వెల్లుల్లి ఘాటుకు మొక్కకు పట్టిన చీడపీడలు కూడా పోతాయి. జస్ట్ ఈ 2 మిక్సీలో వేసి పేస్ట్ చేశాను. ఇలా చేశాక ఇందులో 1 లీటర్ వాటర్ వేసి ఒక 2 గంటలు ఉంచండి.
2 గంటల తర్వాత ఈ లిక్విడ్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి మనం మట్టిలో ఇలా తొక్కలతో డైరెక్ట్గా వేస్తే ఫంగస్ రావచ్చు, కాబట్టి ఫిల్టర్ చేయండి ఫెర్టిలైజర్ని. ఇప్పుడు ఈ తయారైన ఫెర్టిలైజర్ని 1:1 రేషియోలో డైల్యూట్ చేయాలి. 1 లీటర్ ఫెర్టిలైజర్కి ఇంకొక లీటర్ నార్మల్ వాటర్ కలిపి మనం మందార మొక్కలకి ఇవ్వాలి. Fertilizer ఇచ్చే ముందు పైన మట్టిని లూజ్ చేయండి. ఇలా చేయడం వల్ల మొక్క వేరు భాగం వరకు ఈ Fertilizer అందుతుంది, మొక్క పోషకాలు బాగా తీసుకుంటుంది. ఈ ఫెర్టిలైజర్ని మీరు 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే మందార మొగ్గలు రాలే సమస్య తగ్గుతుంది, ఆకులు పండుబారి రాలిపోవు. అలాగే వెల్లుల్లి స్మెల్ ఒక మంచి ఇన్సెక్టిసైడ్, పెస్టిసైడ్గా పనిచేస్తుంది. మొక్కలో వచ్చిన పోషక లోపాలు ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం ఈ లోపాలన్నీ కూడా సరవుతాయి. అలాగే వారానికి ఒకసారి చీడపీడలు ఉన్నా లేకపోయినా నీమ్ ఆయిల్ మొక్క మీద స్ప్రే చేయండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.